Hello friends, welcome back to our channel. అరుదైన కరెన్సీ నోట్లు, నాణాలను సేకరించే వారిలో మీరు ఒకరైతే భారీ మొత్తంలో డబ్బు సంపాదించడానికి మీకు అవకాశం వచ్చింది. ఏదైనా ప్రత్యేకమైన క్రమ సంఖ్య, వాటిపై ముద్రించిన చిత్రాలు కరెన్సీ నోటు లేదా నాణాలను అరుదైనవిగా గుర్తిస్తూ ఉంటారు. ఇలాంటి వాటిని సొంతం చేసుకోవడానికి కొందరు పోటీ పడుతుంటారు. మోదీ ప్రభుత్వం గతంలో 500, 1000 రూపాయల నోట్లను రద్దు చేసింది. అయితే నిషేధించిన పాత 1000 నోటుకు యూకేలో విపరీతమైన డిమాండ్ ఏర్పడమే కాకుండా భారీ ధరలకు అమ్ముడవుతున్నాయి. భారతదేశంలో చెల్లదని ప్రకటించిన 1000 రూపాయల నోటుకు నిర్దిష్ట సీరియల్ నంబర్ ఉంటే 3.5 లక్షల రూపాయలకు కొనుగోలు చేసేందుకు చాలామంది సుముఖంగా ఉన్నారనే వార్త ప్రముఖ వెబ్సైట్లో ప్రచురితమైనట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మీ దగ్గర ఉంటే లండన్కు వెళ్ళి డబ్బు సంపాదించుకోవచ్చట. ఇంతకీ ఈ 1000 రూపాయల నోటు ప్రత్యేకత ఏంటంటే, దేశంలోని డైలీ స్టార్ మ్యాగజైన్ ప్రకారం AH1775 serial నంబర్తో ఎవరైనా ఈ ప్రత్యేకమైన భారతీయ 1000 రూపాయల నోటు కలిగి ఉంటే దానిని 3.5 లక్షల రూపాయలకు విక్రయించవచ్చట. ఈ 1000 రూపాయల నోటులోని ఏకైక ప్రత్యేకత దాని సీరియల్ నంబర్. ఈ అంకెలు ఒక నిర్దిష్ట క్రమంలో కనిపించే నోటుకు ప్రస్తుతం బ్రిటన్లో అధిక డిమాండ్ ఉంటుంది. AH1775 అనే సంఖ్య ఈ క్రమ సంఖ్యను కలిగి ఉన్న బ్యాంకు నోట్లకు ముఖ్యమైనది. ఎందుకంటే ఇది ప్రసిద్ధ ఆంగ్ల రచయిత జేన్ ఆస్టెన్ పుట్టిన తేదీ, మరణ తేదీని సూచిస్తోందట. ఆంగ్ల రచయిత్రి జేన్ ఆస్టెన్ రచన రంగంలో అత్యంత ప్రసిద్ధి చెందడమే కాకుండా ఆమె 6 నవలలు గొప్ప ప్రభావాన్ని చూపాయి. జేన్ ఆస్టెన్ 1775లో జన్మించారు, 1817లో మరణించారు. అందువల్ల AH1775 serial number 1000 రూపాయల నోటుకు విపరీతమైన డిమాండ్ ఉంది. జేన్ ఆస్టెన్ అభిమానులు ఈ నోటును కొనుగోలు చేయడానికి 3.5 లక్షల నుంచి ఖర్చు చేయడానికి సిద్ధంగా. 85 బ్రిటిష్ హయాంలో ముద్రించిన 1 రూపాయి నాణం వేలంలో 10 కోట్లకు అమ్ముడైపోయినట్లు ఇటీవల వార్తలు వచ్చాయి. భారతదేశంలో ఇటువంటి అరుదైన నాణాలు ఇండియా మార్ట్లో అమ్ముడవుతున్నాయి. అలాగే వివిధ మెట్రో నగరంలో జరుగుతున్న కాయిన్ ఎగ్జిబిషన్కు వెళ్ళి కూడా మీ పాత కరెన్సీని అమ్మచ్చు. ఈ విధంగా అరుదైన కరెన్సీ నోట్లతో పాటు పాత నాణాలు కూడా ప్రత్యేకమైన విలువను కలిగి ఉంటాయి. ఈ నాణాలలో ఉన్న కొంత ముద్రలు, డిజైన్లు, సీరియల్ నంబర్లు వాటి విలువను పెంచేస్తాయి. ముఖ్యంగా 1970లు, 1990s మధ్య ముద్రించిన నాణాల్లో చాలా అరుదైన డిజైన్లు కనిపిస్తాయి. అలాగే ఆంగ్ల కాలంలో భారతదేశంలో ఉన్న కాలనీ ఏరియాల్లో ముద్రించిన నాణాలు కూడా ప్రాచీనమైనవి కావడంతో వాటికి కూడా ప్రత్యేకమైన మార్కెట్ ఉంది. నాణాలు సేకరించడమే కాదు, వాటిని అమ్మడం కూడా ఇప్పుడు ఒక మంచి ఆర్థిక అవకాశంగా మారింది. ఇటీవలే ఇండియా మార్ట్, OLX వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో ఈ ప్రత్యేకమైన కరెన్సీ నోట్లు, నాణాలు కొనుగోలు, విక్రయాలు పెరిగాయి.
అయితే కరెన్సీ నోట్ల సేకరణ ప్రారంభించే ముందు వాటి నిజమైన విలువను, మార్కెట్ డిమాండ్ను పరిశీలించండి. అప్పుడే ఈ సేకరణ మీకు మంచి ఆర్థిక లాభాన్ని తెచ్చిపెడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.